విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరాప ఓం హరి ఓం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం, రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువో. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువో. సముచ్చారణ సంకల్ప నిర్గుణ నిర్వికల్ప బహుగుణ ప్రకల్పిత ప్రకృతి సహస్రరూప సర్వరూప సదానంద స్వరూపులైన అంతర్యోగ బహిర్యోగ భావయోగ భక్తి యోగ ప్రకటన యోగ పాలన యోగ వియోగులైన విద్యాత్మ వేదాత్మ వివిధాత్మ విచిత్రాత్మ జీవాత్మ నిర్జీవాత్మ పూర్ణ ఆత్మ శతాత్మ అనంతాది సర్వాత్మనామములైన ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువో. అఖండ మండలాకారం వ్యాప్తం येन.
ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈరోజు ఎక్కువ పార్ట్ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే నీ పెయిన్స్ కానీ ఇలాంటి వాటికి అన్నిటికి కూడా హోమియోపతి మెడిసిన్స్ కూడా వాడటం జరుగుతూ ఉంది. కాబట్టి మన ఒంగోలులో కూడా యూనికేర్ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మన ఒంగోలులో కూడా పెట్టారు, అందుబాటులో తీసుకొచ్చారు. చాలా సంతోషం. వాళ్ళకి మనస్ఫూర్తిగా మన ఒంగోలు ప్రజల తరఫున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. తప్పకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీనివాస్ చారి, గోపాలకృష్ణాచారి వీళ్ళిద్దరు కూడా దీనికి ఇన్వెస్ట్ చేసుకుని పెట్టారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. అలాంటి ఏరియాలో పెట్టుకోవడం కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను.
యూనికేర్ హోమియోపతి హాస్పిటల్ గౌరవనీయులు మన ప్రీతమ నాయకుడు మన ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత ఓపెన్ చేయడం చాలా చాలా సంతోషం అండి. ఎందుకంటే మొదటగా మరి ఇక్కడ ఉండే డాక్టర్స్ ని మొదటగా అభినందిస్తున్నాను. ఇప్పుడు అలోపతి కన్నా కూడా హోమియోపతి అలా ఆయుర్వేదం అనే వాటి మీద మళ్ళీ ప్రజలు మళ్ళీ వెనక్కి వస్తున్నారు. ఎందుకంటే అలోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి, కానీ హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. పైగా ప్రతి ఒక్కరు కూడా ఈజీగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా డయాబెటీస్ కానివ్వండి, థైరాయిడ్, పీసీఓడి, కీళ్ళ నొప్పులు, అలాగనే ఈ శ్వాసకోశ సమస్యలు, వాళ్ళకి కీళ్ళ చర్మ సమస్యలు, కిడ్నీ సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్ని కూడా, అంటే ఆపరేషన్స్ లేకుండా ఉండేవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ హాస్పిటల్ ఈ రోజు నుంచి ఒక 6 నెలల వరకు అందరికి కూడా ఫ్రీ మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది వాడిన తర్వాత మీరు అంత బాగుందని అనుకుంటే మరి తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు 6 నెలలు ఫ్రీ మెడిసిన్ ఇస్తున్నారు. అంతేకాకుండా జర్నలిస్టులు కూడా మరి 50% రాయితీ కల్పిస్తున్నారు. అలాగనే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఇప్పుడు హోమియోపతిలో అందరూ కూడా ఇంట్రెస్ట్ గా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకొని మరి వీళ్ళని కూడా మేము అభినందిస్తాం. మరి మరిన్ని బ్రాంచ్లు పెట్టి ప్రజలందరికీ మంచి సర్వీస్ ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు Gopi Krishnachari, MD, Unicare Pharma, Unicare Homeopathy Limited, Private Limited. Ongole మరియు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారాలు. మేము రీసెంట్గా 1 ఇయర్ సందర్భంగా మూడో బ్రాంచ్ ఇక్కడ ఒంగోలు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాము, 60 ఫీట్ రోడ్లో. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకోటి, ఈ బ్రాంచ్ మాకు 3 బ్రాంచ్లు ఉన్నాయి. ఒకటి నర్సరావుపేట, మిర్యాలగూడ, ఇప్పుడు వచ్చేసి ఒంగోలు ప్రాంతానికి అందుబాటులోకి తీసుకొచ్చాము. సేమ్ టైం వచ్చేసి మా దగ్గర ట్రీట్మెంట్ ఫస్ట్ కన్సల్ట్ అయిన వాళ్ళకి కన్సల్టెన్సీ ఫీజు ఏమీ లేదు. సేమ్ టైము మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి 6 మంత్స్ వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చూడబడును. సేమ్ టైము 6 మంత్స్ ఫ్రీ ట్రీట్మెంట్ చేయబడును. అన్ని జర్నలిస్టులకి ఇంకోటి ఏంటంటే, మాకు వెన్నంటూ ఉండే జర్నలిస్టులకి మా వంతు ఏదో ఒకటి చేయాలని వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు ట్రీట్మెంట్ యూనికేర్ హోమియోపతిలో తీసుకుంటే 50% రాయితీ ఇవ్వబడును. సో ఈ సదవకాశాన్ని ఒంగోలు ప్రజలు మరియు ఒంగోలు పట్టణ మరియు ప్రాంత ప్రజలు, జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అండ్ ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి మా ధన్యవాదాలు, మా కౌన్సిలర్ గారికి మా ధన్యవాదాలు.
ఇక్కడ యూనికేర్ హోమియోపతి నూతనంగా ప్రారంభించడం జరుగుతుంది. అండ్ ట్రీట్మెంట్ పరంగా వస్తే మనం యూనికేర్ హోమియోపతిలో ప్రతి ఒక్క సమస్యకి కాన్స్టిట్యూషనల్ పద్ధతిలో ట్రీట్మెంట్ అందిస్తున్నాము. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హోమియోపతిలో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ పద్ధతి కేవలం రోగి యొక్క లక్షణాలను తీసుకోకుండా రోగి యొక్క మానసిక లక్షణాలు బట్టి, శారీరక తత్వాన్ని బట్టి మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉంటాము. దానివల్ల ఏమవుతుందంటే రూట్ కాజ్ లెవెల్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడ కంప్లీట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఒంగోలు ప్రజలందరూ, ఒంగోలు జిల్లా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, వార్డ్ కౌన్సిలర్ గారికి ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసినందుకు. నా పేరు డాక్టర్ అష్రఫ్ మదీనా.